కరుణాచలము అరుణాచలము కదలాడే దైవము, శివనామమే పలికేనురా నవనాడులే పాటలాగా, అడుగే ఇలా అడిగేనురా అరుణాచలం దారి కాగా.
అందరికీ ఆహ్వానం. ఆంధ్ర అరుణాచలం శ్రీ అరుణాచలేశ్వర స్వామివారి దేవస్థానం, రాచపల్లి, ప్రత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా. మహాశివభక్తులైన అరవై ముగ్గురు నాయనార్లు శ్రీ దక్షిణామూర్తి, శ్రీ లక్ష్మీ హయగ్రీవులు, శ్రీ సూర్య భగవానులు, శ్రీ కాలభైరవ స్వామి, శ్రీ భారతమాత గంగామాతల మండలాభిషేక మహోత్సవ శుభాహ్వానం. ఆంధ్ర అరుణాచలంలో ప్రతిష్ఠించబడిన అరవై మూడు మంది నాయనార్లు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా భక్తాగ్రేసరులు మహాశివభక్తులైన అరవై ముగ్గురు నాయనార్లు శ్రీ అరుణాచలేశ్వర దేవస్థానమందు ది ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ప్రతిష్ఠితులై మనందరినీ అనుగ్రహించారు. ఇప్పుడు ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం రోజున జరగబోవు మండలాభిషేకానికి భక్తులందరూ పాల్గొనవలసినదిగా కోరుచున్నాము. కార్యక్రమములు ఉదయం ఏడు గంటలకు యాగశాల కార్యక్రమం, ఉదయం తొమ్మిది గంటలకు అరవై ముగ్గురు నాయనార్లకు దేవస్థానంలో గల పరివార దేవతలకు మహామండలాభిషేకం, ఉదయం పదకొండు గంటలకు శ్రీమతి అరుణాచల మాధవి గారు నాయనార్ల చరిత్ర ప్రవచనం, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్న ప్రసాద సమర్పణ, మధ్యాహ్నం మూడు గంటల నుండి అరవై ముగ్గురు నాయనార్ల పల్లకీ సేవ ఊరేగింపు. ఆహ్వానించువారు శ్రీమతి అరుణాచల మాధవి గారు, ప్రముఖ నాయనార్ల చరిత్రకారిణి, ఆధ్యాత్మిక ప్రవచనకర్త, కార్యనిర్వాహకులు నాగసాయినాథ్ అరుణాచలం. ఇట్లు శ్రీ అపీత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామివారి దేవస్థానం, రాచపల్లి, ప్రత్తిపాడు మండలం, Kakinada. Cell number nine eight five six five one double two double two మరియు nine three nine eight zero triple one zero three.
Channel subscribe చేయండి. NEWS AP.